కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని మండలం పరిధిలోని అరకెల్ గ్రామ సమీపంలో నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్ప, జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల రహదారిపై ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం గ్రామీణులకు మెరుగైన వైద్య సేవలను అందించాలన్న ఉద్దేశంతో ఆదోనిలో ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కళాశాల పనులను నిలిపివేసి పీపీపీ వేటు పార్ట్నర్షిప్ పద్ధతిలో కొనసాగించడానికి కేబినెట్ తీర్మానం చేయడం అన్యాయమన్నారు. ప్రైవేటీకరణతో పేదలకు వైద్యం అందే పరిస్థితి ఉండదని ప్రభుత్వమే వైద్య కళాశాలను నడపాలని డిమాండ్ చేశారు. పీపీపీ విధానాన్ని రద్దు చేయకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శశిధర్, నాయకులు రిషి, మోహన్, రాజు తదితరులు పాల్గొన్నారు.
నిర్మించాలి ఆధునిక మెడికల్ కళాశాల కూటమి ప్రభుత్వమే. నిర్మించాలి ఆధునిక మెడికల్ కళాశాల ప్రభుత్వమే. నిర్మించాలి ఆధునిక మెడికల్ కళాశాల కూటమి ప్రభుత్వమే.
ఒక నివేదిక తీసుకురావడం జరిగింది. తర్వాత ఒక ఐదు కాలేజీలు నిర్మాణం అయ్యాయి. మరి రెండు వేల ఇరవై మూడులో ఈ నిర్మాణంలో ఉన్నటువంటి ఆదోని, మదనపల్లి కాలేజీలు అయితేనేమి, ఇతర కాలేజీలు అన్నింటిని కూడా తక్షణమే ప్రభుత్వం పూర్తి చేసి అడ్మిషన్ ప్రారంభించాలని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఒక లేఖ తీసుకురావడం జరిగింది. కానీ తదనంతరం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రభుత్వ విధానంలో ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసిన ప్రతి కాలేజీలో తక్షణం అడ్మిషన్ చేస్తాం, ఏదైతే గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కోర్స్ ఫైనాన్స్ కోర్స్ విధానాన్ని కూడా రద్దు చేస్తాం, రద్దు చేసి పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిర్మాణం చేస్తామనేటువంటి ఈ విధానాన్ని తీసుకొచ్చి గతంలో అప్పుడే రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్యాబినెట్ విధానంలో ఈ గుజరాత్ విధానంలో ఉన్నటువంటి పీపీ విధానంలో మెడికల్ కళాశాలను తీసుకొస్తామని చెప్పి తీసుకురావడం జరిగింది. అప్పుడే పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, గత వైసీపీ ప్రభుత్వం అన్ని కూడా రోడ్డు మీదకి వచ్చి మీరు ఎలా పీపీ విధానంలో చేస్తారు, పీపీ విధానంలో తీసుకురావడం ద్వారా పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు మెడికల్ విద్యకు పూర్తిగా దూరం అవుతారు, అది విధంగా చేయడం ద్వారా కేవలం సెల్ఫ్ ఫైనాన్స్ కోసం మాత్రం జరుగుతాయి. ఒక విద్యార్థి చదవాలంటే దాదాపు ముప్పై నుండి యాభై లక్షల దాకా ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తే అప్పుడు ప్రభుత్వం వెనక తగ్గింది. కానీ ఈ గత నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ ఆగస్టు ఐదో ఐదో ఈ సెప్టెంబర్ ఐదో నెల నెలలో ఈ కూటమి ప్రభుత్వం కేబినెట్ మినిస్టర్లు ఏర్పాటు చేసి క్యాబినెట్ లో ఈ పీపీ విధానంలోనే ఈ మెడికల్ కాలేజీలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తా ఉంది. ఎందుకంటే కోర్సు ఫైనాన్స్ కోర్సు వ్యతిరేకించినటువంటి ఎస్ఎఫ్ఐ ఈ పీపీ విధానం ద్వారా పేద విద్యార్థులకు, బడుగు బలహీన యొక్క విద్యార్థులకు పేద విద్య దూరం అవుతుంది. కాబట్టి ఈ వైద్య విద్యను పేదలకు దూరం చేసే విధంగా ఈ పీపీ విధానం ఉంది. కాబట్టి తక్షణమే ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ పార్టీ రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యా విద్యార్థులందరూ కూడా కలుపుకొని నిరసన కార్యక్రమం చేపడతాం. అవసరమైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు ఇళ్లలు కూడా ముట్టడి చేస్తాం. లేదు అంటే ఈ నెల పద్దెనిమిది తేదీ జరిగే అసెంబ్లీ సమావేశాలను కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ హెచ్చరిక జారీ చేస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలు తక్షణమే స్పందించాలి. స్పందించి ఎవరైతే పేద విద్యార్థులు ఈ మెడికల్ విద్యను అభ్యసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక నమ్మకాన్ని ఇవ్వాలి. నమ్మకాన్ని ఇవ్వకపోతే పెద్ద ఎత్తున కూడా మీ ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఒకవైపు మరోసారి ఆలోచన చేసి ఈ పీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.
ఓకే మిత్రులారా, అనేక విషయాలు వివరించినటువంటి ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ సంగప్ప గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇందాక మాట్లాడే విధంగా ఇది ఆరంభం మాత్రమే, భవిష్యత్తులో మరింత మెడికల్ కాలేజ్ కోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని కూడా తెలియజేస్తూ కార్యక్రమం.